చాలా కష్టపడి తెస్తున్నాం ఫ్రెండ్స్. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇవే ఇప్పుడు కష్టపడి మా అమ్మ నరికినవి పెద్ద పండు చేపలు రెండు. ఫ్రైకి పులుసుకైనా సూపర్గా ఉంటాయి. టమాటా వంకాయ లేకపోతే సాంబార్లో వేపుకుంటా కానీ సూపర్గా ఉంటాయి. ఫ్రైకి సూపర్గా ఉంటాయి అనమాట. కేజీ వచ్చేసి మెత్తన ముక్క ఎనిమిది వందలు పడుతుంది ఇది. ఈ ఎట్లాంటి మన షాప్ మన షాప్లో పెద్ద చేపలు మొన్న వచ్చినాయి ఫ్రెండ్స్. బాగా పెద్ద సైజు ఇవి. కండ కూడా సూపర్గా ఉంటుంది ఫ్రైకైనా పులుసుకైనా. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మా అమ్మ కట్ చేసి చూపించింది. ఫుల్ వీడియో తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. చాలా కష్టపడి వీడియో చేస్తున్నాము. ఒక లైక్ కూడా ఇవ్వండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బాగా పెద్ద చేప అనమాట. ముక్క ఎట్లా ఉంది ఫ్రెండ్స్ ఇది. ఫ్రైకి సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. నేను కట్ చేస్తామంటే మా అమ్మకి వీడియో తీయడం రాదు, ఇంకా మా అమ్మతో కట్ చేపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ వీడియో చాలా కష్టపడి తీస్తున్నాం ఫ్రెండ్స్. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా అమ్మ cutting కానీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ ఫ్రెండ్స్. ఈ సైజు మొక్క కానీ మీకు దొరికినప్పుడు మన షాప్లో ఎప్పుడైనా రేరుగా వస్తున్నాయి. ఈ మధ్యన మళ్ళీ పెద్ద సైజు వచ్చినాయి. సముద్రం చేప చాలా బాగుంటుంది మొక్క. ఆ మొక్క చూపియాం, ఆ మొక్క చూపి
ఇది చాలా బాగుంటుంది. పెద్ద ముక్క మందంగా ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్. మె బాగా మెత్తని మొక్క ఫ్రెండ్స్. ఫ్రై కానీ పులుసు కానీ చాలా బాగుంటుంది.
కొనుక్కున్నది ఉండదు ముళ్ళు అన్నది.
కండ మెత్తన కండ ఫ్రెండ్స్. ఇట్లాంటి మెత్తన కండ వచ్చేసి కేజీ ఎనిమిది వందలకి ఇస్తాము. లూజ్ వచ్చేసి ఎనిమిది వందలు పడుతుంది. చేప వాటిని అయితే ఏడు వందల మీద ఇస్తాం. ఇక్కడైతే మన డెలివరీ ఛార్జ్ పడుతుందని ఎనిమిది వందలకి ఇస్తాం. అయ్యో మీడియం సైజ్ చేపలు ఉన్నాయి కేజీ ఐదు వందలు ఫ్రెండ్స్. అది అంటే కేజీ సైజు కేజీన్నర సైజు అట్లాంటి చేపలు అయితే మనకి మెత్తన మొక్క ఐదు వందలు పడుతుంది. అవి చిన్న సైజు చేపలు చూపిస్తా, అవి మీకు చూపించాను ఫ్రెండ్స్. చిన్న సైజు అవి ఇగో అక్కడ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్, చిన్న సైజు అవి అయితే కేజీ ఐదు వందలు ఫ్రెండ్స్. అయ్యి అక్కడ ఉండొచ్చు, అక్కడ ఉండొచ్చు ఫ్రెండ్స్. చాలామంది మా అమ్మ చేత వంట వండించమని అడుగుతున్నారు. టైం కుదరట్లేదు. తప్పకుండా వంట వీడియోలు కూడా మన ఛానల్లో తీసుకొద్దాం. ఈ పొద్దున్న నుంచి ఇక్కడ ఇద్దరం మా అమ్మ మేము ఇక్కడే ఉంటాం ఫ్రెండ్స్. ఖాళీగా ఉండలేదు. వెళ్ళేసరికి చీకటి అయిపోతుంది మేము ఇంటికి వెళ్ళేసరికి. తప్పకుండా కర్రీస్ కూడా చేసి వీడియోస్ పెడతాం ఫ్రెండ్స్ మన ఛానల్లో.
కత్తికి ఎదురు తిరుగుతుంది చేప ఇది. అట్లయి అట్లయి ఆహా ఇట్లయి అది అంతగా అంత ఓకే ఫ్రెండ్స్. ఇవాళ మన మన ఊర్లో వరద కూడా వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ కృష్ణా నది, అది కూడా ఫుల్ వీడియో చూపిస్తాను ఫ్రెండ్స్. అవి కింద మొక్కలు ఉన్నాయి, అయ్యగా అయ్యగా సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్. అంత మెత్తని మొక్క కండ ఫ్రెండ్స్. ఒక చేప అయిపోయింది, ఇది ఇంకో పెద్ద చేప చూపాము. ఇంకో ఫ్రెండ్స్, ఇది కూడా పెద్ద చేప, కండ చూసే ఎంత లాభం ఉందో. ఇక్కడ ఫ్రెండ్స్, దీని పొట్ట కూడా మెడిసిన్లోకి వెళ్తుంది ఫ్రెండ్స్. ఈ పండు చేప, ఈ పండు కొరకలు వీటి పొట్ట వచ్చేసి మెడిసిన్కి వెళ్తుంది. అది దేనికి ఉపయోగిస్తారంటే కుట్లు కుట్లు వేయడానికి ఫ్రెండ్స్. అది దారం తయారు చే దారం తయారీలోకి వాడతారు. అందుకే చాలా రేటు ఉంటుంది ఫ్రెండ్స్ ఇది పండు చేప. మామూలుగా ఆ పొట్ట తీసేసాక ఇట్లాంటివి ఉప్పు చేపలోకి వాల్చేస్తారు అన్నమాట. పెద్ద పెద్ద చేపలు కూడా మళ్ళీ మన మన ఛానల్లో చూపించాను friends. Fishing harbour, Nizampatnam fishing హార్బర్లో ఒకసారి చూపించాను చేప. ఎవరైనా చూడకపోతే చూడండి. మళ్ళీ మీకు అట్లాంటి చేపలు పెద్దవి చూపిస్తాను. ముక్కలు శుభ్రంగా అట్లా పేర్చి ఇంకో డిప్పేనా, ఇంకో డిప్పలో పెడదాం.
ముక్క చూడు ఎంతలా ఉందా ఫ్రెండ్స్. ఇది అట్లాంటి మొక్క అంత కన్నే ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. దీంట్లో పెట్టి ఉండొచ్చు ఫ్రెండ్స్. మీకు వీడియోలు చూపించడం చాలా కష్టపడి చేసాం ఫ్రెండ్స్. ఈ చేప మట్టుకి పెద్ద చేప బాగా కష్టపడింది మా అమ్మ కూడా. మా అమ్మ కోసం ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇది మామూలుగా కాదు, ఇది అంత గట్టిగా ఉంది కదా చేప, ఉంది బాగానే ఉంది కదా ఫ్రెండ్స్. పచ్చిది అయితే ఒకటి పదిహేను కేజీలు దాకా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. ఇది తొమ్మిది పది ఆ మధ్యలో ఉంటాయి ఈ చేపలు. ఒక మొక్క వచ్చి అర కేజీ పైన అయింది ఫ్రెండ్స్ ఇది. అర కేజీ కేజీ ఉంటుంది ఈ మొక్క వచ్చి కేజీ ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. ఇంకటువంటి మొక్కలు అటు పట్టేసి ఫ్రెండ్స్. ఇవే ఇప్పుడు కష్టపడి మా అమ్మ నరికినవి పెద్ద పండు చేపలు రెండు. ఫ్రైకి పులుసుకైనా సూపర్గా ఉంటాయి. టమాటా వంకాయ లేకపోతే ఒకటి సాంబార్లో వేపుకుంటా కానీ సూపర్గా ఉంటాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. నన్ను మీరు ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వచ్చు ఫ్రెండ్స్. ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్లో కూడా మనం ఫాలో అవ్వచ్చు. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. Thank you.